నమస్కారం. జనవరి 9వ తారీఖు తెలుగు ప్రజలకి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్ర రాజకీయాలలో, దేశ రాజకీయాలలో ఓ చారిత్రాత్మకమైనటువంటి దినం. ప్రాంతీయ పార్టీని స్థాపించి 9 నెలల కాలంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సంచలనాన్ని సృష్టించినటువంటి నందమూరి తారక రామారావు గారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి దినం. భారతదేశ రాజకీయాల్లో సంక్షేమ పాలన, ప్రజాపాలన శ్రీకారం చుట్టినటువంటి దినం జనవరి 9వ తారీఖు. 40 సంవత్సరాలు పూర్తయినాయి. తెలుగుదేశం పార్టీ ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు, నేటి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న, అధికారంలో ఉంటే నిరంతరం అభివృద్ధి, సంక్షేమం, భవిష్యత్తు గురించి ఆలోచనతో పరిపాలన సాగించింది. ప్రతిపక్షంలో ప్రజలు తిరస్కరించినా, ఎన్ని సీట్లు ఇచ్చినా మరో ఆలోచన లేకుండా ప్రజల పక్షాన నిరంతరం పోరాటం చేస్తూ అనేక ఆటుపోట్లని తట్టుకొని ఈ దేశ రాజకీయాల్లో సుదీర్ఘకాలం ప్రాంతీయ పార్టీగా తెలుగుదేశం పార్టీ కొనసాగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించాక నెల్లూరు జిల్లాలో 2014 ఎన్నికల్లో, 2019 ఎన్నికల్లో 14లో మెజార్టీ స్థానాలు ఇచ్చారు. 19లో సంపూర్ణ అధికారాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నెల్లూరు జిల్లా ప్రజలు అందించారు. మేము ఈరోజు ఒకటే నెల్లూరు జిల్లా ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాం, ఒక్కసారి ఆలోచన చేయమని నెల్లూరు జిల్లా ప్రజలను కోరుతున్నాం.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానంతోనూ ఒక్క అవకాశం ఇవ్వండి కోరిన జగన్మోహన్ రెడ్డి గారి మీద సింపతితోనూ 2 సార్లు ఈ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో సంపూర్ణ అవకాశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. 5 సంవత్సరాల పాలన చూశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరో 3 నెలల్లో 4 నెలల్లోనో ఎన్నికలు రాబోతున్నాయి. ఒక్కసారి ఆలోచించండి, బేరీజు వేసుకోండి. 14లో 3 సీట్లు ఇచ్చారు తెలుగుదేశం పార్టీ. అయినా సీట్లు వచ్చాయా లేదా అనే ఆలోచన చేయలే తెలుగుదేశం పార్టీ. ఈ జిల్లాని అభివృద్ధి చేయటంలో వ్యవసాయం మీద ఆధారపడ్డటువంటి నెల్లూరు జిల్లాలో అది సోమశిల ప్రాజెక్ట్ అయినా, తెలుగు గంగ అయినా, లేక ఉత్తర దక్షిణ కాలువలైనా, కావలి కాలువైనా, పెన్నార్ డెల్టా అయినా అభివృద్ధే లక్ష్యంగా పనిచేశాం. నెల్లూరు నగరం, గూడూరు, నాయుడుపేట, సుళ్ళూరుపేట, కావలి, ఆత్మకూరు ఎక్కడ కూడా ఎమ్మెల్యేలు ఎవరు, ఎవరికి ఓట్లు వేశారనే ఆలోచన చేయలే. అభివృద్ధే ధ్యేయంగా ఆనాటి మంత్రి నారాయణ గారు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, జిల్లా ప్రతినిధులందరూ పనిచేశాం. ఈరోజు నెల్లూరు జిల్లా స్వాతంత్రం ముందు నుంచి నెల్లూరు జిల్లాకు ప్రాముఖ్యత ఉంది. నెల్లూరు జిల్లా అంటేనే ఆనాటి స్వాతంత్ర పోరాటం నుంచి నిన్నటి వరకు సేవా రంగంలో కానీ, కాంట్రాక్టర్లుగా కానీ, పారిశ్రామికవేత్తలుగా కానీ అనేక రంగాల్లో ఈ దేశమంతా ఆతిథ్య రంగంలో కానీ, మెడ్రాస్కు పోయినా, బెంగళూరుకు పోయినా, హైదరాబాద్ పోయినా, ఢిల్లీకి పోయినా నెల్లూరు హోటల్స్, నెల్లూరు రెస్టారెంట్లు అన్ని రంగాల్లో కూడా నెల్లూరుదో ప్రాముఖ్యత. రాజకీయ పోరాటాలు కానీ ఎంతో గౌరవప్రదంగా కొనసాగేటువంటి పరిస్థితి నెల్లూరు జిల్లాలో. ఇక్కడి నుంచి ముఖ్యమంత్రులు అయ్యారు, గవర్నర్లు అయ్యారు, కేంద్ర మంత్రులు అయ్యారు. ఈ రాష్ట్ర రాజకీయాల్లోనే ఈనాటి తెలంగాణ అయినా, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ అయినా నెల్లూరు రెడ్లంటే ఓ ప్రత్యేకత.
చివరికి నెల్లూరు పెద్దారెట్ల గురించి సినిమాలో కూడా ప్రస్తావన చూశాం. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి ఏంటి? పారిశ్రామికవేత్తలుగా, కాంట్రాక్టర్లుగా దేశవ్యాప్తంగా పేరు గడించినటువంటి నెల్లూరు కుటుంబాలు ఈనాడు తమ కంపెనీలకు, తమ వ్యవస్థలకు తామే పెద్ద పాలేర్లుగా మారిపోయినటువంటి పరిస్థితి. తమ వ్యాపారాలు తమ ఇష్ట ప్రకారం నడుపుకోలేక, జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లు నడపలేక, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పంచిపెట్టలేక కుమిలిపోతున్నటువంటి పరిస్థితి ఈనాడు ఆంధ్రప్రదేశ్ నెల్లూరు అయినా ఏ జిల్లా అయినా కూడా. నెల్లూరు జిల్లాలో రాజకీయ పోరాటాలే చూశాం. ఈ మధ్యనే సత్యాగ్రహ దీక్ష చేపట్టారు చంద్రమోహన్ రెడ్డి గారు. దాన్ని ఎదుర్కొనేదానికి అధికారులు రాలా, అక్కడ జరిగే అక్రమ మైనింగ్ ఆపేదానికి ఎవరు ముందుకు రాలా. కానీ హిజ్రాల చేత ఎందుకు పంపించారో, వాళ్ళు ఎందుకు వచ్చారో కానీ ఒక సెకండ్ రాజకీయాలకి నీచ స్థాయికి దిగజారినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేల కోట్లు దోపిడీకి గురవుతున్నాయని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కురుగొండ్ల రామకృష్ణ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు అందరూ ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే దానికి పరిష్కారం కాదు. వైకాపా నాయకుల కంటే హిజ్రాలనే నమ్ముకున్నట్టున్నాడు జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వీళ్ళకంటే వాళ్ళే ధైర్యవంతులు అనుకున్నట్టున్నారు. కానీ వాళ్ళకి అక్కడ పోయిందాక తెలిసినట్లే ఎందుకు పోయాము. హిజ్రాలంటే వారి అవసరాలని, వారి ఇబ్బందులను గుర్తించి పెన్షన్ ఇచ్చినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. వారిని అసాంఘిక కార్యక్రమాలకు వాడుకోవాలనేటువంటి ప్రయత్నం చేసిన పార్టీ ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఒకటే అడుగుతున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయకూడదో ఆలోచించమని నెల్లూరు ప్రజలను కోరుతున్నాం. 1983, 94 లాగా 2024లో తెలుగుదేశం పార్టీకి 10 స్థానాలు ఇవ్వండి, తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వండి. ఈ జిల్లా అభివృద్ధి చెందాలంటే, ఈ జిల్లా ప్రశాంతంగా కొనసాగాలంటే తెలుగుదేశం పార్టీకి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10 స్థానాలు, 2 ఎంపీలు తెలుగుదేశం పార్టీకు అవకాశం ఇవ్వండి నెల్లూరు ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నా. చూశారు మీరు, విభజిత ఆంధ్రప్రదేశ్లో 5 సంవత్సరాలు తెలుగుదేశం ఏం చేసింది? అది గ్రామం అయినా మున్సిపాలిటీ అయినా ఏం జరిగిందో ప్రతి ఒక్కరు చూశారు. జగన్మోహన్ రెడ్డికి కూడా ఓ అవకాశం ఇచ్చారు. ఏ విధంగా పరిపాలన ఉందో ప్రజలు అన్నీ గమనించారు. అందుకే కోరుతున్నాం, భవిష్యత్తులో జరగబోయే ఎన్నికల్లో సంపూర్ణ మెజారిటీ తెలుగుదేశం పార్టీకి ఇవ్వండి. నెల్లూరు జిల్లా నుంచి 4 ఎంపీలు ఉన్నారు నెల్లూరు జిల్లాలో. పార్లమెంటు గెలిచిన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, గురుమూర్తి గారు, రాజ్యసభ సభ్యులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, బీదా మస్తాన్ రావు గారు. ఏమి చేశారో ఈ జిల్లాకు ఒక్కసారి ఆలోచించండి. మంత్రిగా, ఇరిగేషన్ మంత్రిగా అనిల్ కుమార్ గారు, ఈనాటి వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, శాసనసభ్యులు సంపూర్ణ అధికారం ఇచ్చారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు సంవత్సరం ముందే ఏమి చేయలేకపోతున్నాం, మమ్మల్ని నమ్మి ఓట్లేసిన ప్రజలకి ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో మాకెందుకు ఈ పదవని బయటకు వచ్చినటువంటి పరిస్థితులు నిన్నటి రోజున చూసాం. ఒక్కో శాసనసభ్యుడు, మంత్రులు ఏ విధంగా వారికి ఉన్నటువంటి బాధ, ఆవేశం, ఆగ్రహాన్ని వెళ్ళగక్కుతున్నారు. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే, ఈ నెల్లూరు జిల్లాని వీళ్ళ బారి నుంచి రక్షించుకోవాలంటే తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించమని చెప్పి కోరుతున్నాం. ఎక్కడ పట్టినా సభలు పెట్టారు, సామాజిక యాత్రలు ఏం చేశారని మిమ్మల్ని ఆదరించాలా ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనారిటీలు అని అడుగుతున్నాం. పదవులు ఇచ్చారు, గౌరవం ఉందా? ఆ వర్గాలను ఏదన్నా ఆదరించారా? ఆ వర్గాల కార్యక్రమాలు ఒక్కటన్నా అమలు చేశారా? ఎస్సీ కార్పొరేషన్కి నిధులు ఇచ్చారా? ఎస్టీ కార్పొరేషన్కి నిధులు ఇచ్చారా? బీసీ కార్పొరేషన్ ఉందా? కనుమరుగు అయిపోయిందా? మైనారిటీ కార్పొరేషన్ ఏనాడైనా పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉందా? ఆఖరాకి క్రిస్టియన్ కార్పొరేషన్ మేము ఈరోజు చెప్పుకోగలం, నగర మేయర్గా లేకపోతే మంత్రులుగా, శాసనసభ్యులుగా ఏ వర్గాలకి ఏం చేశామో పదే పదే ఈరోజు వీధుల్లో తిరిగి చెప్పగలుగుతున్నాం. మీకు చెప్పే పరిస్థితి ఉందా? సోమశిల గురించి పట్టించుకున్నారా? తెలుగుగంగ గురించి పట్టించుకున్నారా?
ఎక్కడైనా పెండింగ్ ఉన్నటువంటి కాలువలను పూర్తి చేసినటువంటి పరిస్థితి ఉందా? టిడ్కో ఇళ్ళు ఏమైపోయినాయి? ఒక్క రోడ్డు వేసినటువంటి పరిస్థితి ఉందా? మేము ఇల్లు కడితే పెయింట్లు మార్చడం తప్పితే చేసిన పరిస్థితులు లేవు. ప్రత్యేక హోదా ఏమైంది? ప్రతి ఏటా డిఎస్సి ఏమైంది? 2,60,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఏమయ్యాయి? నేను అధికారంలోకి వస్తే మద్యపాన నిషేధం చేశాకే ప్రజల ముందుకు వస్తానన్న జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా కుటుంబ వ్యాపారంగా మార్చేశాడు ఈ రాష్ట్రంలో సారాయి, మద్యం వ్యాపారాలను, గంజాయి, డ్రగ్స్. ఎక్కడ చూసినా కాలేజీల్లో చాక్లెట్లు, శనగ ముద్దలు దొరుకుతాయో లేవో కానీ ఎక్కడికి పోయినా డ్రగ్స్. పబ్బులకు బాబల్లే, దానికి ప్రత్యేకించి ఆఫ్రికన్స్, నైజీరియన్స్ రాబల్లే. తడ నుంచి కావిలి దాకా గంజాయి కావాలన్నా, డ్రగ్స్ కావాలన్నా ఎవరు అమ్ముతున్నారు? ఏ పార్టీ? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఉపాధిగా మారిపోయింది గంజాయి, డ్రగ్స్ వ్యాపారం. ఒక్క పని ఈరోజు అంగన్వాడీలు ఏం మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి గారు? తెలంగాణ కంటే 1000 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తా, చంద్రబాబు నాయుడు ఇచ్చేది కాదని. ఈరోజు అంగన్వాడీల మీద ఎస్మా పెట్టి ఏ విధంగా బెదిరిస్తున్నారు? 104, 108 సిబ్బంది, మున్సిపల్ కార్మికులు, టీచర్లు, సిపిఎస్ ఒక్కటైనా 95% మా హామీలు అమలు చేస్తున్నామన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరిచ్చిన హామీల్లో ఏదైనా నెరవేర్చారా? ఉన్న పథకాలన్నీ రద్దు చేసి నవరత్నాల పేరుతో ప్రజల్ని మోసం చేయడం తప్పితే 45 ఏళ్లు నిండిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు పెన్షన్లు అన్నారు, ఇచ్చారా? కుటుంబంలో ఎంతమందికి ఉంటే అంతమందికి అమ్మఒడి అన్నారు, ఇచ్చారా? పదే పదే రైతు భరోసా కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా 12,500 ఇస్తామన్నారు, ఇచ్చారా? మోసం, దగ, అనునిత్యం అబద్ధపు ప్రచారం, పింక్ డైమండ్, కోడి కత్తి, నిన్ను పొడిచిన కోడి కత్తి కేసు విచారణ చేసుకోలేని ఓ అసమర్థ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారింట్లో పింక్ డైమండ్ ఉందని చెప్పిన విజయసాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఎక్కడుంది డైమండ్? నీ తండ్రిని నారాసుర రక్త చరిత్ర, నీ కుటుంబం కోసం, నీ తండ్రి ముఖ్యమంత్రి కావడం కోసం అహర్నిశలు శ్రమించిన వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు విచారణ చేయలేని అసమర్థ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ మూడు చాలు. నీ కోడికత్తి కేసు, నీ పింక్ డైమండ్, నీ చిన్నాన్న వివేకానంద రెడ్డి హత్య కేసు. నీ పరిపాలన ఎలాగుంది? నీ మీద దాడి చేస్తే దాన్ని ఎందుకు విచారించలేదు?
నీ కుటుంబాన్ని హత్య చేశారని చెప్పావు. ఎవరు హత్య చేశారో సిబిఐ మొత్తం ప్రజలు ఘోషిస్తున్నారు. వైఎస్ వివేకానంద రెడ్డి కుటుంబం పదే పదే అబద్ధ ప్రచారం. ఆయన పేదల పక్షానంట, తెలుగుదేశం పార్టీ భూస్వాములు, ధనస్వాములు, పెద్దల పక్షం అంట. ఈ పేదల రక్తం పీల్చి మద్యాన్ని కుటుంబ వ్యాపారంగా, ఇసుక, మైనింగ్ మొత్తం దోపిడీకి గురి చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించాలి. ఓడిస్తేనే ఈ రాష్ట్ర భవిష్యత్తు. తెలుగుదేశం పార్టీ, జనసేన ఆదరించండి, ఆశీర్వదించండి అని చెప్పి నెల్లూరు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, గూడూరు డివిజన్ ఉంది, మైకా వ్యాపారం, సిలికా, ఈరోజు కొత్తగా క్వాడ్జ్, లేక అక్కడ ఉన్నటువంటి అక్కడ భూస్వాములు, జమీందారులు, వేమారెడ్లున్నా, నల్లపురెడ్లున్నా, నేదురుమల్లున్నా, పెల్లేటి కుటుంబాలున్నా, సిద్ధారెడ్డి కుటుంబాలున్నా స్వాతంత్రానికి ముందు నుంచి మైకా ఎక్స్పోర్టర్లు, సిలికా. ఈనాడు ఉన్నటువంటి పొణకా శివకుమార్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో అధికారంలో ఉంటే ఆయన సిలికా ఎక్స్పోర్టర్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైకాపా నేత అయినా సిలికా బ్రోకర్లుగా మారిపోయారు వీళ్ళు. నల్లపురెడ్లకు మైన్లు ఉన్నాయి, నడుపుకునే పరిస్థితి లేదు. తమ మైన్లకు తామే కూలీలుగా మారిపోయారు. నేదురుమల్లి కుటుంబాలకు మైన్లు ఉన్నాయి, నడుపుకునే పరిస్థితి లేదు. ఈరోజు మైకా ఓనర్లు తమ మైన్లు ముందు నిలబడి కూలీలు దండుకున్నట్టు టన్నుకింతని దండుకునే పరిస్థితి. మీరందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రావాలని కోరుకున్నారు. ఈరోజు ఏంటి మీ పరిస్థితి? ఒక్కసారి ఆలోచించండి. భూస్వాములుగా, జమీందారులుగా పేదల పక్షాన కొందరు పోరాడితే, సేవ ద్వారా కొందరు ఆ ప్రజలకి సేవ చేస్తే గూడూరు డివిజన్ అంటేనే ఓ ప్రత్యేకత. ఇంకా మీకు అవసరమా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ? మీ ఇళ్లల్లోకి వస్తారు, ఇప్పుడు మీ మైన్లు, మీ వ్యాపారాలు ఆక్రమిస్తున్నారు. రేపు మీరు ఇల్లు ఖాళీ చేసే పరిస్థితులు వస్తాయి. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ జిల్లాలో ఆదరిస్తే, అవకాశం ఇస్తే మాకెవరికి పోయేదేం లేదు. ఇప్పటికైనా ఆలోచన చేయండి. ఈ రాష్ట్రం కోసం, నెల్లూరు జిల్లా కోసం తెలుగుదేశం పార్టీని ఆదరించమని నెల్లూరు జిల్లా ప్రజలను కోరుతున్నాం. చూశారు, 5 ఏళ్ళ అవకాశం ఇచ్చారు, మీకేం జరిగిందో చూశారు. కళ్ళు తెరవండి. నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీని ఆదరించమని చెప్పి కోరుతున్నాం. 10కి 10 స్థానాలు, 2 ఎంపీలు తెలుగుదేశం పార్టీని గెలిపించమని ఈ నూతన సంవత్సర సందర్భంగా కోరుతూ అందరికీ మీడియా ద్వారా మీడియా మిత్రులకి, మీడియా యాజమాన్యాలకి, నెల్లూరు జిల్లా ప్రజలకి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.